ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే సోమవతి అమావాస్య. అంటే అమావాస్య సోమవారంతో కలిసి వస్తే దాన్ని సోమవతి అమావాస్య అని పిలుస్తారు. ఇది మహాశక్తివంతమైనటువంటి అమావాస్య అన్నమాట. మనకు మన ఇంటికి తగిలినటువంటి నరదృష్టి, నరపీడ, నరఘోష పూర్తిగా తొలగిపోవాలంటే రేపు ఎటువంటి పరిహారం చేసుకోవాలో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. పెద్దలు ఏమని చెబుతారంటే, నరుడి దృష్టికి నల్లబండైనా పగిలిపోతుంది అని చెబుతారు. అందుకే చూడండి, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి కూడా తిరుమలలో అర్చక స్వాములు ఒక రోజుకు 3 సార్లు దృష్టి తీస్తారన్నమాట. సాక్షాత్తు భగవంతుడికే దృష్టి దోషం తగులుతుంది అన్నప్పుడు మానవ మాతృలం మనమెంతండి? కాబట్టి నరదృష్టి, నరపీడ, నరఘోష మనకు తగిలినట్లయితే జీవితంలో ఎదుగుదల ఉండదు. నరదృష్టి అంటే ఏమిటంటే, ఇప్పుడు మనం ఒక మంచి ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, మన చుట్టాలు, స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ చూస్తారు, అబ్బా ఎంత బాగా కట్టేసుకున్నారు వీళ్ళ ఇల్లు అని లోపల వాళ్లకు ఈర్ష్య కలుగుతుంది. పైకి మనతో బాగానే మాట్లాడుతూ ఉంటారు, ఇంకేంటండి సంగతులు, భోంచేశారా, బాగున్నారా అని పైకి మనతో బాగానే మాట్లాడుతూ ఉంటారు. లోపల మాత్రం ఈర్ష్య, ద్వేషం నిండి ఉంటుంది. అయ్యో వీళ్ళు మంచి ఇల్లు కట్టేసుకున్నారు, మాకు ఇటువంటి ఇల్లు లేదే, వీళ్ళు మొన్న మొన్నటికి వచ్చారు, ఎంత అభివృద్ధిలోకి వచ్చేసారు, చక్కగా ఎదిగిపోతూ ఉన్నారు, మేం మాత్రం అలాగే ఉన్నాము అనేటువంటి భావన వాళ్ళలో కలుగుతుంది. అప్పుడు వాళ్ళ దృష్టి అనేది మన ఇంటి మీద పడినప్పుడు ఆ నరదృష్టికి మన కుటుంబంలో సమస్యలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఒక మంచి కారు కొనుక్కొని దర్జాగా కారులో తిరుగుతూ ఉంటే స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు చూస్తారు, వీడు ఎదిగిపోతూ ఉన్నాడురా, మంచి కారులో తిరుగుతూ ఉన్నాడు, మాకు ఇటువంటి వైభోగం లేదు కదా అని వాళ్లకు ఈర్ష్య కలుగుతుంది. చెడు దృష్టితో చూస్తారు. అప్పుడు ఆ దృష్టి దోషము అనేది మనకు తగులుతుంది. మంచి బట్టలు వేసుకున్నా, మంచి నగల్ని ధరించిన స్నేహితులు, చుట్టాలు, ఇరుగు పొరుగు వాళ్ళ దృష్టి మొత్తం మన మీదే ఉంటుంది. నరదృష్టి అంటే అదన్నమాట. ఇక నరపీడ అంటే ఏమిటంటే, ఇల్లు నిర్మాణం జరిగేటప్పుడు, అంటే ఇల్లు కట్టేటప్పుడు ఎన్నో బల్లులు, అదేవిధంగా నల్లులు, తొండలు చనిపోయి ఉంటాయి, చీమలు దోమలు చనిపోయి ఉంటాయి. ఇల్లు కట్టేటప్పుడు కూలీలు పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళ చేతికో కాలికో దెబ్బ తగిలి అక్కడ రక్తము కారి ఉంటే అక్కడ దుష్ట శక్తులు ఆవహించి ఉంటాయి. దాన్ని నరఘోష అని పిలుస్తారు. మన ఇంటికి నరదృష్టి, నరఘోష తగిలినప్పుడు ఆ ఇంట్లో ఎలా ఉంటుంది పరిణామాలు అంటే, ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక చీకాకు, భార్యాభర్తలు రోజుకొక్కసారైనా గొడవ చేసుకుంటూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద పెద్ద గొడవలు చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పడుకుంటే నిద్ర రాదు. అటు ఇటు పొర్లాడుతూ ఉంటారు కానీ నిద్ర పట్టదు. ఒక్కొక్కసారి నిద్ర బిళ్ళలు వేసుకున్నా కూడా నిద్ర పట్టదు. పడుకున్నప్పుడు చెవి దగ్గర ఎవరో వచ్చి మాట్లాడుతున్నట్లు చిత్ర విచిత్రమైన శబ్దాలు, మన చుట్టూ ఎవరో తిరుగుతూ ఉన్నట్లు, అదేవిధంగా ఒక్కొక్కసారి అకారణంగా భయం, తెలియకుండా ఏదో భయం వేస్తూ ఉంటుంది. ఇటువంటి పరిణామాలన్నీ కనిపిస్తున్నాయంటే నరదృష్టి, నరఘోష సోకింది అని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా కాళ్ళు చేతులు విపరీతంగా నొప్పి పుడుతుంది. ఒక్కొక్కసారి తలనొప్పి మందు రాసుకున్నా, ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా తలనొప్పి విపరీతంగా ఉంటుంది. అన్నము తినడానికి వెళితే ఆకలి కాదు, అజీర్ణ లక్షణాలు, అదేవిధంగా రోజు రోజుకి సన్నబడిపోవడము, ఈ లక్షణాలన్నీ కనిపిస్తున్నాయంటే మనకు దృష్టి దోషం తగిలింది అని అర్థం చేసుకోవాలి. నరదృష్టి తగిలినప్పుడు ఇటువంటి సంకేతాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి నరదృష్టి, నరఘోష పూర్తిగా తొలగిపోవాలంటే ఒక అద్భుతమైనటువంటి పరిహారాన్ని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఆ పరిహారం ఏమిటంటే, సోమవతి అమావాస్య రోజు, అంటే అమావాస్య సోమవారంతో కలిసి వస్తే పరమేశ్వరుడికి చాలా ఇష్టం. లేకపోతే ఏ అమావాస్య అయినా పర్వాలేదు, సోమవతి అమావాస్య అయితే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఒక్కొక్క తిథికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. ఇప్పుడు గణపతిని ప్రతినిత్యము మనం పూజించవచ్చు, ఆరాధించవచ్చు. గణపతి మనల్ని కరుణిస్తాడు, రక్షిస్తాడు. కానీ వినాయక చవితి రోజే ఎందుకు మనం ఎక్కువగా గణపతిని పూజిస్తాము? ఆ రోజుకు ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఇది కూడా అలాగే సోమవతి అమావాస్య చాలా విశేషంగా ఉంటుంది. కాబట్టి ఒక బూడిద గుమ్మడికాయను సిద్ధం చేసుకోండి. మార్కెట్కి వెళితే మనకు దొరుకుతుంది బూడిద గుమ్మడికాయ. చక్కగా కాండం ఉన్నది, అంటే తొటెమున్నది మీరు ఎంచుకోండి. ముఖ్యంగా బూడిద గుమ్మడికాయను ఇంటికి తీసుకొని వచ్చేటప్పుడు ఆ తొటెం కాండం పట్టుకొని తీసుకొని రాకూడదు. అది గనక వెళ్ళిపోతే, అంటే పైన ఉన్నటువంటి తొటెం గనక వెళ్ళిపోతే ఆ కాయలో ఉన్నటువంటి శక్తి మొత్తము నశిస్తుంది. ఆ తర్వాత మీరు ఈ పరిహారం చేసినా ఎటువంటి ఫలితము కూడా ఉండదు. ఇక రెండవ విషయము, ఆ బూడిద గుమ్మడికాయను బేరం ఆడకూడదు. వాళ్ళు 100 రూపాయలు చెప్పారనుకోండి, 100 రూపాయలు ఇచ్చేయాలి. నేను 80 ఇస్తాను, 70 ఇస్తాను, ఇస్తారా అని బేరం ఆడకూడదు. కూష్మాండము సాక్షాత్తు పరమేశ్వరుడి స్వరూపం కాబట్టి దాన్ని తీసుకొని వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొని రావాలి.
ఎక్కడా దారిలో కింద నేల మీద పెట్టకూడదు, దాని శక్తి నశిస్తుంది. తొక్కే దారిలో గనక దాన్ని పెట్టినట్లయితే దాని శక్తి నశిస్తుంది. జాగ్రత్తగా ఇంటికి తీసుకొని రావాలి. కొంతమంది ఇంకొక పిచ్చి పని చేస్తూ ఉంటారు. ఈ బూడిద గుమ్మడికాయను ఇంటికి తీసుకొని వచ్చి నీళ్లలో కడిగేస్తారు. అలా కడగనే కడగకూడదు. దాని మీద బూడిద ఉండాలి. బూడిద ఉన్నప్పుడే అది బూడిద గుమ్మడికాయ అవుతుంది. పరమేశ్వరుడికి భస్మము అంటే చాలా ఇష్టం కదండి. ఆ బూడిద భస్మ స్వరూపం కాబట్టి దాని మీద చక్కగా బూడిద ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ దాన్ని కడగకూడదు. ఈ విషయాన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. ఆ బూడిద గుమ్మడికాయను జాగ్రత్తగా ఒక చోట భద్రపరచుకోండి. రేపు కదా అమావాస్య, ఈరోజే మీరు బూడిద గుమ్మడికాయను సిద్ధం చేసుకోండి. రేపు సూర్యోదయం సమయానికి చక్కగా స్నానము చేసి పూజా మందిరంలో ఒక పీట మీద కానీ దర్భాసనం మీద కానీ కూర్చొని చక్కగా పార్వతీ పరమేశ్వరులకు పూజ చేయండి. దీపారాధన చేసి, అంటే దీపాలు వెలిగించి దేవుడి ఫోటోల మీద పూలు పెట్టి చక్కగా కాస్త కలకండ కావచ్చు, లేకపోతే బెల్లం కావచ్చు, ఏదో ఒకటి భగవంతుడి దగ్గర నైవేద్యాన్ని స్వామికి సమర్పించి ఆ తర్వాత ఈ బూడిద గుమ్మడికాయను తీసుకొని వచ్చి కింద ఒక న్యూస్ పేపర్ కానీ లేకపోతే ఒక పెద్ద తట్ట కానీ పెట్టి అందులో ఈ గుమ్మడికాయని పెట్టండి. కాస్త పసుపు గంధము కలిపి ఆ గుమ్మడికాయకు త్రిపుండ్రాల్ని పెట్టండి. చక్కగా ఇలా త్రిపుండ్రాల్ని పెట్టి మధ్యలో కుంకుమ బొట్టు పెట్టండి. కొంతమంది గుమ్మడికాయ మొత్తము పూసేస్తారు ఈ పసుపు శ్రీగంధము, అలా పూయకూడదు, త్రిపుండ్రాలు పెట్టాలి. దాని మీద చక్కగా కుంకుమ బొట్టు పెట్టి ఒక ఎర్రని పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకొని ఆ గుమ్మడికాయ కూడా కాస్త ధూపం సమర్పించండి. 2 అగరబత్తులు వెలిగించుకొని ధూపం సమర్పించండి. ఓం నమః శివాయ అని కర్పూర హారతి కూడా చేయండి. ఆ తర్వాత నల్ల దారం పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు, మీకు ఎక్కడైనా ఈజీగా దొరుకుతుంది నల్ల దారం. చూడండి, కొంతమంది ఎర్ర దారంలో కట్టవచ్చా తెల్ల దారంలో కట్టవచ్చా అని అడుగుతూ ఉంటారు. అలా కట్టకూడదు. కేవలం నల్ల తాడు మాత్రమే వినియోగించాలి ఈ పరిహారం కోసం. ఆ తర్వాత ఆ గుమ్మడికాయను ఇంట్లో నుండి బయటికి తీసుకొని వచ్చి ఇంటికి దిష్టి తీస్తున్నట్లుగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు తిప్పాలి. యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు తిప్పి పైనుండి కిందకు 3 సార్లు ఇలా దృష్టిలా తీసి ఆ నల్లని దారంలో ఇంటి ముందర కట్టాలన్నమాట. ఇంటి ముందర అంటే ఎడమవైపు అయినా కట్టవచ్చు, కుడివైపు అయినా కట్టవచ్చు, సింహద్వారం ముందరైనా కట్టవచ్చు.
ముఖ్యంగా ఎవరు కట్టాలి? స్త్రీలైనా కట్టవచ్చు, పురుషులైనా కట్టవచ్చు. చిన్నపిల్లలు కాకుండా పెద్దవాళ్ళు కడితే చాలా మంచిది. ఉదయం 8 గంటల లోపల ఈ బూడిద గుమ్మడికాయని ఇంటి ముందర కట్టుకున్నట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మధ్యాహ్నం వేళలో కట్టినట్లయితే మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. సాయంకాలం వేళలో చీకటి పడిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ బూడిద గుమ్మడికాయను ఇంటి ముందర కట్టకూడదు. ఇది కట్టిన తర్వాత కొన్ని రోజులకే కుళ్ళిపోయినట్లయితే ఇంటికి దృష్టి దోషం ఎక్కువగా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. కుళ్ళిపోయిన తక్షణమే వెంటనే దీన్ని తీసేసి ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో కానీ ఎక్కడైనా బావిలో కానీ పారవేసి మళ్ళీ అమావాస్య రోజు కొత్తది తెచ్చి కట్టుకోవాలి. అమావాస్యకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలండి. నెలకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. అమావాస్య రోజు ఇంటి ముందర బూడిద గుమ్మడికాయని కట్టి పూజించినట్లయితే మన అన్ని దృష్టి దోషాలని అది తొలగించేస్తుంది. అంతేకాదు, ఎవరైనా మన పైన చెడు ప్రయోగాలు చేపించినట్లయితే, ఎవరైనా మన మీద చేతబడి ఇలాంటివి చేయించినట్లయితే అది వాళ్ళకే తిప్పి కొడుతుందన్నమాట. ఎందుకంటే అది పరమేశ్వర స్వరూపం బూడిద గుమ్మడికాయ. ఇంటి ముందర కావచ్చు, వ్యాపారం చేసేటువంటి వ్యాపార స్థలంలో కావచ్చు, ఇలా అమావాస్య రోజు గుమ్మడికాయని కట్టినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ఒక్కొక్కసారి మనం ఇంట్లో దీపారాధన చేయలేకపోతాం. స్త్రీలు రజస్వల దోషం ఉన్నప్పుడు ఇంట్లో దీపం వెలిగించి భగవంతుణ్ణి పూజించలేరు కదా. కొంతమంది పురుషులు కూడా పూజించరు. అప్పుడు ఒక 2-3 రోజులు, 4 రోజులు ఇంట్లో దీపారాధన చేయరు. అదేవిధంగా బయట పుణ్యక్షేత్రాలకో తీర్థయాత్రలకో వెళ్ళినప్పుడు ఒక 2-3 రోజులు మనం ఇంట్లో ఉండం కదా, అప్పుడు ఇంట్లో దీపం వెలిగించము, భగవంతుణ్ణి పూజించము. ఎప్పుడైతే ఇంట్లో దీపం వెలిగించకుండా, భగవంతుణ్ణి పూజించకుండా, గంట మ్రోగించకుండా ఉంటామో అప్పుడు ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇంటి ముందర ఈ కూష్మాండం అంటే బూడిద గుమ్మడికాయ ఉన్నట్లయితే మనము ఒక 7 రోజు ఇంట్లో దీపారాధన చేయకపోయినా, భగవంతుడికి నిత్య పూజ చేయకపోయినా కూడా ఆ యొక్క దోషాలను ఈ బూడిద గుమ్మడికాయ పూర్తిగా తొలగిస్తుంది అని మనకు పెద్దలు ఏనాడో పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. కొంతమంది ఈ విషయాలన్నింటినీ కూడా మూఢనమ్మకాలు అని కొట్టి పారేస్తూ ఉంటారు. ఈ బూడిద గుమ్మడికాయ మన కుటుంబాన్ని రక్షిస్తుందా, మన దృష్టి దోషాలని తొలగిస్తుందా అని కేవలంగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ కోసం కాదండి ఈ వీడియో. నమ్మకంతో మనము భగవంతుణ్ణి పూజించి బూడిద గుమ్మడికాయని కట్టినట్లయితే తప్పకుండా మన దృష్టి దోషాలు అనేవి తొలగుతాయి. ఏదో ఒక దేవుడికి మనం షోడశోపచార పూజ చేస్తున్నాం అనుకోండి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి అని ఒక కలశంలో కావచ్చు, ఒక విగ్రహంలో కావచ్చు భగవంతుణ్ణి ఆవాహన చేస్తాం. ఆ విగ్రహంలోకి, కలశంలోకి దేవుడు వచ్చాడా, ఎక్కడ దేవుడు ఉంటే చూపించండి అని వితండవాదంగా ప్రశ్నిస్తారు కదా, అటువంటి వాళ్ళకి మనం ఏం సమాధానం చెప్పగలం? భగవంతుడు అక్కడ ఉన్నాడు అని మనం నమ్మి పూజిస్తే తప్పకుండా ఆయన కరుణిస్తాడు. నమ్మకం లేనటువంటి పూజ అది వ్యర్థము, చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే. ఈ విధంగా మన ఇంటికి, వ్యాపార స్థలానికి బూడిద గుమ్మడికాయను కట్టుకొని దృష్టి దోషాల నుండి మనం బయటపడవచ్చు. ఇంకా కొంతమంది ఎర్రని బట్టలో పటికను కూడా గుమ్మడికాయతో పాటే కడుతూ ఉంటారు. అలా కట్టడం కూడా చాలా మంచిది. పటిక అని అడిగితే ఇస్తారు పూజ స్టోర్స్లో. ఆ పటికను కూడా చక్కగా గుమ్మడికాయతో పాటే కట్టుకోవచ్చు. ఇక మీ కుటుంబ సభ్యులకు తగిలినటువంటి దృష్టి దోషాలు ఎలా తొలగించుకోవాలంటే, అంటే మీ భర్తకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, అమావాస్య రోజు ఎలా దృష్టి తీయాలంటే ఒక ప్లేట్ తీసుకోండి, అందులో పసుపు నీళ్లు పోసుకోండి, కాస్త సున్నం వేస్తే ఆ నీళ్లు ఎర్రగా మారిపోతాయి. దాని మీద ఒక తమలపాకు ఉంచి కొంచెం కల్లుప్పుని పోసి ఒక నిమ్మకాయ తీసుకోండి, కత్తితో కోయండి. ఆ కల్లుప్పు మీద పెట్టి ఆ నిమ్మకాయ ఉప్పు మీద కాస్త కుంకుమ పోసి ఒక కర్పూరం బిళ్ళ వెలిగించండి. ఇంట్లో నుండి బయటికి రమ్మని చెప్పి చక్కగా వాళ్లకు క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు, పైనుండి కిందకు 3 సార్లు దృష్టి తీసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో పోసి చక్కగా వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకోమని చెప్పండి. దృష్టి దోషాలు పరిపూర్ణంగా తొలగిపోతాయి. ఇలా మీ భర్తకు మీ పిల్లలకు తగిలినటువంటి దృష్టి దోషాలని కూడా పూర్తిగా తొలగించుకోవచ్చు. అమావాస్యకు ఒకసారి ఇలా దృష్టి తీసుకుంటే సరిపోతుంది. దీనితో పాటు మీ భర్తకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, కుడి కాలుకు లేకపోతే కుడి చేతికి నల్లని దారం కట్టడం కూడా చాలా మంచి ఫలితాలని ఇస్తుంది. చక్కగా మీ అందరికీ అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.